Hi, welcome to my channel Journey with son. ఈరోజు మనము kaju curry with jeera rice చేసుకుందాం, ఓకేనా? బాండీలో నెయ్యి వేసి కాజు బాగా ఫ్రై చేసుకోవాలండి. నేతిలో వేయించుకోవాలన్నమాట. అందరూ బాగున్నారండి, క్షేమంగా, దేవుడి దయవల్ల. చూసారా, ఆ బ్రౌనిష్ కలర్లో వచ్చినప్పుడు తీసేసేసి ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని 2 ఉల్లిపాయలు ఇలా కొంచెం లావుగానే కట్ చేసేసుకొని అందులోనే 2 టమాటోస్ కూడా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. కొంచెం సేపు మగ్గించుకోవాలండి రెండు కలిపి. చూసారు కదా, ఇలా మగ్గించుకోవాలన్నమాట. ఇది కాజు కర్రీలో పేస్ట్ కోసం అండి, ఇలా మగ్గించుకోవడం. గ్రేవీ కోసం, గ్రేవీ కావాలి కదా. ఇందులో మసాలాలు అయితే చాలా తక్కువగా క్వాంటిటీ పడతాయండి అసలు. మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకుందాము. కొంచెం సేపు చల్లారి పెట్టుకోవాలి కదా, పక్కన ఉంచేసుకుందాము. తీసేసి మళ్ళీ తర్వాత కడాయిలో ఆయిల్ వేసేసుకొని అందులో చెక్క, లవంగా కాదండి, చెక్క, ఇలాచి, లవంగా కూడా 2 వేసేసుకోవాలండి. బిర్యానీ ఆకు, జీరా అంటే జీలకర్ర అన్నమాట. ఇవి కొంచెం దూరగా ఫ్రై చేసేసుకొని అందులో ఒక 2 సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక 2 ఫ్రై చేసుకోవాలండి. అలా అంతవరకు ఇది చల్లారిపోయింది కదా. కొంచెం జీడిపప్పు, కొంచెం వెల్లుల్లి, ఒక అల్లం ముక్క వేసేసి అది చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. అంతలోకి అవి ఫ్రై చేసుకున్నాం కదా, అవి మగ్గిపోతూ ఉంటాయి. చూసారు కదా, మగ్గిపోతుంది అది. ఇందులో మనం చేసుకున్న కాజు పేస్ట్ అందులో వేసేసుకోవాలి. చాలా సింపుల్ కర్రీ అండి, అంటే ఒక 10 or 15 మినిట్స్లో అయిపోతుంది. టేస్ట్ మాత్రం అచ్చం అసలు దాబాలో లాగే వచ్చిందండి, అంత బాగుంది టేస్ట్. కొంచెం ఉప్పు వేసేసుకున్నాను సరిపడా, పసుపు, కారం.
మొత్తం కలిపేసేసుకొని ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇది మిక్సీలో వేసానండి, వాటర్ కలిపేసి వేసేసాను అనమాట. అందుకనే వాటర్ ఆ కలర్లో ఉన్నాయి. చిన్నగా ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసేసుకున్నాము, మంచి స్మెల్ కోసము. తర్వాత మలై ఉంటుంది కదా, అదే మీగడ, పాలు వేడి చేసినప్పుడు మీగడ వస్తుంది కదా, అది కొంచెం మిక్సీలో బాగా మీగడ వరకు తీసేసి మిక్సీలో వేసేసి అది పక్కన పెట్టేశాను. అంతలో జీడిపప్పు వేసేసానండి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కదా, ఆ జీడిపప్పు యాడ్ చేసేసాను. అందులో కస్తూరి మేతి అంటారు కదా, ఇది కూడా ఫ్లేవర్ కోసమేనండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది కూడా అందులో వేసేసాను. సో అప్పటికే గుమగుమలాడిపోతుందండి ఇల్లు మొత్తం. ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది అనమాట. చూసారు కదా, చెప్పాను కదా ఆ మీగడ అన్నమాట. జస్ట్ అలా మిక్సీలో తిప్పేసి అందులో వేసేసాను. చూడండి, కొంచెం అండి, ఇది ఒక 10 ml ఉంటుందేమో మీగడ. కలుపుతుంటే అసలు కర్రీ మొత్తం అయిపోయింది తెల్లగా. ఆ మీగడ యాడ్ చేస్తే ఆ స్వీట్నెస్ వస్తుందండి కొంచెం ఆ కర్రీలో. ఇప్పుడు ఇది గరం మసాలా ఒక స్పూను, ఒక స్పూన్ ఏమో ధనియా పౌడర్ వేసేసి కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమేనండి. కాజు కర్రీ అయితే ఇంతవరకు రెడీ అయిపోయింది. ఒక స్పూను ఇందులో నెయ్యి కూడా వేసేసుకున్నాను పైన. చాలా అంటే చాలా బాగుందండి అసలు కర్రీ టేస్ట్ మాత్రం. కాకపోతే నేను జీరా రైస్ చేశాను కదా, అందులో కూడా బాగుందిలే, కానీ నాకెందుకు జీరా రైస్ కన్నా చపాతీస్లోకే ఇంకా ఎక్కువ బాగుండిద్ది అనిపించిందండి ఈ కర్రీ. జీరా రైస్ కోసం ఇది నెయ్యి వేసేసానండి, చాలానే వేసేసానండి. ఫస్ట్ వేసేటప్పుడు తీయలేదని మళ్ళీ జస్ట్ అలా ఒక స్పూన్ వేసాను అనమాట. ఇందులో జీరా మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కదా, జీరా యాడ్ చేసుకోవాలి కదా. అందులో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, మిరియాలు, కరివేపాకు కూడా యాడ్ చేయాలండి. చూడండి, పించ్ ఆఫ్ సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర రెండు కొంచెం సేపు అలా ఫ్రై చేసేసి అవి రెండు కూడా వేసేసుకొని ఇందులో ఉడికించి పెట్టుకున్న అదే మనం అన్నం ఉడుకుతుంది కదా, అందులో అన్నం తీసేసి ఒక 4 స్పూన్స్ వరకు అందులో వేసి కలిపేసానండి. జీరా రైస్ ఏం ఇలానే చేస్తాలే కానీ నాకు ఎందుకో టేస్ట్ అంత ఏం నచ్చలేదండి, అంత నాకు బాగాలేదు అనిపించింది. అందులో కన్నా ఈవినింగ్ ఈ కర్రీ కొంచెం ఉంటే చపాతీలో తిన్నామండి. అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇది జీరా రైస్ కోసం చేసిన వీడియో మాత్రమే కదా. అప్పుడే ఉడికేసిందండి అన్నం. నేను ఎందుకు కుక్కర్లో ఉడికిన అన్నమే నాకు ఇష్టం అండి. నేను అలా పొయ్యి మీద పెట్టేసుకొని వండాలంటే ఆ అలవాటు ఎందుకు పోయింది. ఇది మంచిదో కాదో కూడా నాకు తెలియదు. మా పాప పుట్టి 17 ఇయర్స్ అయింది. అప్పటి నుంచి నేను కుక్కర్లో అన్నమేనండి. మా పిల్లలు కూడా దానికే అలవాటు పడ్డారు. మామూలు కుండ మీద వండితే అన్నం అసలు తినరండి వాళ్ళు. ఇలా వండితే ఎందుకో నాకు కూడా సేమ్ ఎలా అనిపిస్తుంది, బాగుండిద్ది అన్నం కూడా. అందుకని కుక్కర్లోనే వండుకుంటాం. చూసారా, అయిపోయింది, రెండు ప్రిపేర్ అయిపోయినాయి. రండి మీరు కూడా తిందురు కానీ మాతో పాటు. ప్లీజ్ అండి, Journey with son ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూసారు కదా కర్రీ గ్రేవీగా ఎంత బాగుందో. గార్నిష్ మీకు నచ్చిందా? బాయ్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.